పెద్దలు సిటీ నాయకులు శ్రీ అయోధ్య రామయ్య గారికి పెద్దలు సిఐటి నాయకులు శ్రీ రామస్వామి గారికి ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా మీరందరూ నాయకులే నేను నేను నాకు పూర్తిగా మీరు ఇందులో ఏ దగ్గర నాయకులు తెలియదు కాబట్టి మీ నాయకులందరికీ అన్న మిత్రులారా షూట్ చేస్తున్న మీడియా మిత్రులారా మీ అందరికీ నా నమస్కారాలు అది నేను నా స్నేహితుత్ర పిచ్చేసే బ్యానర్ మీద యూనివర్సిటీ పేపర్ లీక్ అనే చిత్రాన్ని తీశానండి ఆ చిత్రం నుంచి తొమ్మిది నేను తెలుసు మన అయోధ్యుల మీద విద్యుత్తు చేశాను అయ్యా నా సినిమాను మీరు చూడాలి ప్రమోట్ చేయాలంటే తప్పకుండా చేస్తాం మీరు మా ఆఫీస్ రండి మా వాళ్ళందరూ మీకు పరిశీలించాను విద్యుత్ ఇద్దరి అని అని చెప్పారు సార్ ఆ సందర్భంగా మీ దగ్గర వచ్చి నేను మిమ్మల్ని అందరినీ విద్యుత్ చేస్తున్నాను థ్యాంక్ యూ యూనివర్సిటీ పేపర్ లీక్ ముఖ్యంగా నేను తీసిన సారాంశం ఏంటంటే ఆ సినిమా కథా సారాంశం ఏంటంటే భారతదేశంలో విద్యారంగం సేవారంగం అలాంటి సేవారంగం కాస్త వ్యాపార రంగం అయిపోయింది ఏనాడైతే విద్య వైద్యం వ్యాపార రంగాలు అయిపోయో మా కళాశాల చదువుతున్న వాళ్ళకి నెంబర్ వన్ టూ థౌజండ్ హండ్రెడ్ ల్యాక్స్ పాటినట్ ఎవ్రీథింగ్ ప్రతి ర్యాంక్స్ మా కళాశాల చదువుతున్న వాళ్ళకి అనే కొన్ని రాష్ట్రం క్రియేట్ చేసి కొన్ని ప్రైవేట్ కళాశాల కొన్ని కార్పొరేట్ కళాశాల ఆ భావజాలాన్ని తల్లిదండ్రుల మేముకించి విద్యార్థుల మేలు చూపించి వాళ్ళందరూ కూడా పల్ల కళాశాలకు వెళితేనే చదువు వస్తుంది బాగా ర్యాంక్ వస్తే బాగా ఉద్యోగాలు వస్తాయి అనే మోషన్ వాళ్ళు ఏర్పాటు చేసి వాళ్ళందరూ కళాశాలకు చేసి దారుణంగా ఫిల్చ దుపిడీ చేస్తున్నారు అందులో ఒక మార్గం సో అక్కడ నెంబర్ వన్ ర్యాంక్ రావాలంటే ఏం చేస్తున్నారు వాళ్ళు దే ఆర్ డూయింగ్ మార్క్టీస్ ఇలా లిక్స్ చేయడం వల్ల కష్టపడి ఎవరు చదువుతున్నారో వాళ్ళు చాలా మంది కొంతమంది ఫెయిల్ అలాగే శనికృతులు ఉన్నవాళ్ళు చాలా మంది ఆర్మీస్ కోట్ చేసుకున్నారు అలా కాకూడదు అలా ప్యాపిలిక్స్ జరగకూడదు ఎందుకంటే పూర్వం రోజుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకిచ్చే ఆస్తులు నగో నట్రో భూము పుట్రో ఇచ్చవరండి బట్ టుడే ఓన్లీ ఎడ్యుకేషన్ వాళ్ళ కష్టాన్ని సుఖాన్ని శాంతిని సమస్థాన్ని దారపోసి ఆ పిల్లలు చదివిస్తున్నారు వాళ్ళు గొప్పవడం వల్ల జీవితం సెటిల్ అవ్వాలి వాడు బాగుండాలి అన్న ఆశీర్వ ఈ పెట్టుకుంటున్నారు కల్లీలో కట్టిన అలాంటి దశలో ఇలాంటి పేపర్కి సరిగ్గా కొంతమంది ఇలా ఫెయిల్ అయిపోతే ఆ తల్లి ఏం కావాలి ఆ పిల్లలు ఒక ఏం కావాలి సో అలాంటి పేపర్లకి తగ్గకూడదు అలా తగ్గ ఉండాలంటే విద్య అనేది ప్రశ్న పట్టకుండా ఉండాలి అని నేను సీనియర్ సిటీ సేమ్ టైం కళాశాల నుంచి యూనివర్సిటీ నుంచి విద్యార్థులు బయట ఉద్యోగాలు చేస్తారు ఉద్యోగులు కూడా మా కోచింగ్ సెంటర్ జరిగిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి మళ్ళీ బిజినెస్ తేకాడ్ కార్పొరేట్ ప్రైవేట్ మీకు తెలుసు రీసెంట్గా హిట్ ఎంబీఎస్ బీచ్ ఎలా పేపర్కి జరిగింగ్ గుజరాత్ ఒరిస్సా యూపీ బీహార్ ఢిల్లీ వాటర్ టైం పోయితాం సో ఈ రకంగా పేపర్లకి జరుగుతుంది చూసి రాసిన వాళ్ళు పేషెంట్ పోతాడా చూసి రాసిన వాడు ఇంజనీర్ అయితే బ్రిటింగ్ ఎగబడుతుందా చూసి రాసిన వాడు అధ్యాపకుడు అయితే విద్యార్థులకు జానపద వస్తుందా సో కాపీ అనేది మోస్ట్ డేంజరస్ థింగ్ రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా జపాన్లో ఉన్న నాగషాకి ఈరోజు ఆటం బాంబులు కంటే హైడ్రోజన్ బాంబులు కంటే టాటోనల్ కంటే కాపీ సో కాపీ జ్ఞానం విలువ కాపీ ఉంటే వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోతుంది బికాస్ విద్యార్థులు దేవతి పడిన సభ సొసైటీ ఎంత నేషన్ ఉంది యూనివర్స్ ఆ మానవ వనరుల శక్తి విశ్వశోధన నిర్మించలేదు ఉపయోగించాలి స్వచ్ఛంగా ఉండాలి అలా ఉండాలంటే ఈ విద్యని వైద్యని ముఖ్యంగా విద్యని నేను ఇష్టమని చెప్పింది కార్పొరేట్ ప్రైవేట్ కళాశాల కాపన్న హస్తాల నుంచి విముక్తి చేసి విద్య సేవారంగంగా పెట్టి జాతీయం చేయాలని చెప్పాను ఈ సేమ్ టైం ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసినాడు అకాడింగ్ కాన్స్టిట్యూషన్ అందరికీ అవకాశాలు వచ్చే భాగ్యం ఏర్పడుతుంది కావాలి అలా రావాలని నేను ఇష్టం చెప్పాను ఆ సినిమా ఆగస్టులరా నాయకులరా వీరందరూ చోట ఎందుకంటే కేవలం ప్రజలు సినిమా కన్నడ సినిమా కాదు ఉపాధ్యాయు సినిమా ఉపాధ్యాయ సినిమా కాదు మనందరి సినిమా కాబట్టి సినిమా చూడండి ఏమాత్రం పోవాలని పరిమతి చెప్పండి నా చిత్రాన్ని నెక్కల చేయండి నెక్కల చిత్రం తీయడానికి శక్తిని ప్రసాదించండి మరి మంగులు రిక్వెస్ట్ థ్యాంక్స్